Mass ka Das Vishwak Sen ఫలితంతో సంబంధం లేకుండా తన టాలెంట్తో వరుస సినిమాలు చేసుకుంటూ వస్తున్నాడు. విశ్వక్ నటించిన లైలా సినిమా వచ్చే వారం ప్రేక్షకుల ముందుకు రానుంది. రామ్ నారాయణ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో విశ్వక్ లేడీ గెటప్లో కనిపించబోతున్నాడు. షైన్ స్క్రీన్స్ బ్యానర్లో సాహు గారపాటి లైలాను నిర్మించాడు. ఆకాంక్ష శర్మ హీరోయిన్ గా నటించిన ఈ సినిమా ట్రైలర్ రీసెంట్ గా రిలీజ్ అయింది. ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో విశ్వక్ మీడియా అడిగిన పలు ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చాడు. అందులో భాగంగా ఓ మీడియా ప్రతినిధి, మీ సినిమా ఈవెంట్లకు ఎక్కువగా నందమూరి హీరోలు గెస్టులుగా వస్తారు, మీరు నందమూరి కాంపౌండా అంటూ ఉన్నారు, మరి ఇప్పుడు చిరంజీవిని ఎందుకు గెస్ట్గా పిలిచారని అడిగారు. దానికి విశ్వక్ క్రేజీ ఆన్సర్ ఇచ్చాడు. కాంపౌండ్స్ అనేవి మీరు రాసుకుంటారు, మాకున్నది ఒకటే కాంపౌండ్, అది మా ఇంటి కాంపౌండ్. ఇండస్ట్రీ మొత్తం ఒకటే, బాస్ is boss. మేము అభిమానించే వాళ్ళు, మా కోసం వచ్చేవాళ్ళు ఉన్నారని ప్రతిసారి వాళ్ళని ఇబ్బంది పెట్టలేం కదా. సినిమా ఈవెంట్కు గెస్ట్గా పిలవటానికి ఎన్నో కారణాలు ఉంటాయన్నాడు విశ్వక్. చిరంజీవి గారికి మా నాన్నకు పాలిటిక్స్ టైం నుంచే పరిచయం ఉందని, ఆ టైంలో మా నాన్న మలక్పేట్ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాడని, చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీకి చిరంజీవి గారు క్లోజ్ అని విశ్వక్ ఈ సందర్భంగా తెలిపాడు. అనవసరంగా మీరు ఇలాంటివి క్రియేట్ చేయకండి, ఇలాంటివి ఎవరైనా అంటే మీడియా లైట్ తీసుకోవాల్సింది పోయి మీరే ఇలా అడిగి దాన్ని పెద్ద ఇష్యూ చేయకండి విశ్వక్ ఈ సందర్భంగా గట్టి కౌంటర్ ఇచ్చాడు. విశ్వక్ మాటల్ని బట్టి లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ కు మెగాస్టార్ రావడం కన్ఫర్మ్ అయిపోయింది. ఇదిలా ఉంటే రీసెంట్ గా రిలీజ్ అయిన లైలా ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకునేలా ఉండటంతో సినిమాపై హైప్ పెరిగింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు మెగాస్టార్ వచ్చాక ఆ హైప్ మరికొంచెం పెరగటం ఖాయం.